గురుదేవుల పాద పద్మాలకు ప్రణామములు. నా పేరు కోటగిరి అశోక్, మాది వేములకుర్తి, ఇబ్రహీంపట్నం మండల్, జగిత్యాల జిల్లా. గురువుగారు ఉగాది కంటే రెండు మూడు రోజుల ముందు నవగ్రహ సాధన చెప్పారు. ఎట్లెట్లున్నాయి మీ కోరికలు, ఎట్లా సాధన చేసుకోవాలా అని చెప్పారు. కరెక్ట్ ఉగాది రోజు, మొన్న ఉగాది కాక అంతకుముందు ఉగాది రోజు మొదలుపెట్టిన. అయితే ఇందులో ఏం రాసుకున్నంటే, నాకు పదిహేను సంవత్సరాల తర్వాత ఒక బాబు పుట్టిండు. కానీ నాకు ఆడపిల్ల అంటే చాలా ఇష్టం. నాకు అమ్మవారి అంశతోని ఒక పాప పుట్టాలని ఇలా సంకల్పం రాసుకున్నా. ఇది నాలుగో నెల ఇరవై రెండో తారీఖు అట్లా మొదలుపెట్టిన. ఇరవై రెండు నవంబర్ రోజు మా నా భార్య ప్రెగ్నెన్సీ అని తెలిసింది. అంటే ఇది రాసిన ఐదు నెలలకు మాకు న్యూస్ తెలిసింది. ఇప్పుడు జూలై పదహారు రోజు నాకు పాప పుట్టింది. ఇప్పుడు మా పాపకు మూడు నెలలు. ఇంకా రెండోది, నాకు విపరీతమైన ఒక అనారోగ్య సమస్య ఉండే, ఏంటంటే థ్రోట్ ఇన్ఫెక్షన్. ఇక్కడ మెడిటేషన్ చేస్తూ ఉంటే అందరేమో మౌనంగా ఉందరు, నేను ఒక్కరిని దగ్గుతే ఈ ఆలంతా రీసౌండ్ ఇస్తుండే, అంతటి థ్రోట్ ఇన్ఫెక్షన్. నేను పెయింటరు, ఒక మూడు సంవత్సరాలు నేను పెయింటింగ్కు దూరం ఉన్నా, అసలు ఏం పని చేయలేదు, ఇంటికాడ ఖాళీగా కూర్చున్నా. నేను ఎంత చివరి స్టేజ్కి వచ్చానంటే, పదిహేను ఏళ్ళకి బాబు పుట్టిండు కదా, నా భార్యను పిలిచి చెప్పిన, ఇక నా పని అయిపోయింది, ఇక నువ్వు బాబుని చూసుకో, ఇక నేను ఒక్కరోజు బ్రతకట్టట్లేను అని ఆ స్టేజ్ దాకా పోయినా నేను ఈ గురువుగారి దగ్గరికి రాకముందు. గురువుగారు నవగ్రహ సాధన ఇచ్చిన రోజు ఇది ఫిరోజా ఇచ్చారు, అదే రోజు ఇచ్చారు. నేను అప్పటిదాకా ఏమైందంటే యశోద హాస్పిటల్, శ్వాస హాస్పిటల్ మెడిసిన్ వాడినా అసలు ఏం తగ్గలేదు, మస్తు డబ్బులు ఖర్చు అయినాయి, అసలు ఏమంటే ఏం కూడా పని చేయలేదు. ఇక చివరి స్టేజ్కి వచ్చింది. ఇక ఆ రోజు ఏం ఏం రాసుకున్నా అంటే, నేను మునుపటి అశోక్ లాగా కావాలి అని రాసుకున్నా. ఇది రాసినాక హాస్పిటల్ పోయినా, అయితే మా బాబు కూడా బాగా దగ్గుతుండే, అంటే నా దగ్గును కాపీ కొడుతుండే. ఆ డాక్టర్ కూడా చూసి ఏమన్నాడంటే, అసలు ఈయనకు ఏం ప్రాబ్లం లేదు, అసలు ఎందుకు దగ్గుతుండే, ఆయన టేబుల్ మీద ఉన్న బుక్ అంతా తిరిగేసిండు, గుండు పట్టుకున్నాడు, ఈయనకు అసలు ఏం లేదు, ఎందుకు ఇట్లా అవుతుంది, అసలు నాకేం అర్థమవుతలేని. పక్కన ఇంకో హాస్పిటల్ ఉంది మాది మెట్పల్లి, స్టార్ హాస్పిటల్కు తోలేసిండు. తోలేస్తే బాబుకు ఎండోస్కోపీ పెడతారు కదా, తొమ్మిది వందలు ఫీజు కట్టినాం. బాబు నోరు తెరు అని అంటే మా బాబు ఏం చేసిండు, ఆ కెమెరా మా పాపకు పెట్టారు అని చెప్పిండు. నా నోట్ల కెమెరా పెట్టారు. బాబు నీకేం ప్రాబ్లం అన్నారు. నాకు థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉన్నది, పెద్ద పెద్ద హాస్పిటల్లో వేయించుకున్నా తగ్గుతలేదు అంటే, ఏ ఎంత పెద్ద హాస్పిటల్ అంటే శ్వాస హాస్పిటల్, యశోద హాస్పిటల్, మూడు సంవత్సరాల డాక్టర్ అంటే ఆయన కెమెరా పెట్టి చూసిండు, బాబు నీకు ఇది థ్రోట్ ఇన్ఫెక్షన్ కాదు, నీకు కుతికలు ఉన్నాయి కదా అనబట్టే. లేదు డాక్టర్, మరి నా రిపోర్ట్స్ అన్నీ చూపించిన. అయితే ఆయన గొంతు పక్కన చీమ్ పొక్కుల్లాగా తీసేసిండు. వారం రోజులు మందులు వాడమన్నాడు. కరెక్ట్ మూడు రోజులు వాడినా నాకు తేడా అనిపిస్తుంది. ఎందుకంటే చిన్న అగరబత్తి వాసన ఉన్నా నాకు మూడు రోజులు తగ్గే, ఎవడన్నా పక్క పొంటి పెర్ఫ్యూమ్ కొట్టుకొని పోయినా దగ్గే, అసలు ఏం తిన్నా దగ్గే, ఏం తాగినా దగ్గే, మూడు సంవత్సరాలు దగ్గే. ఇక నా జీవితంలో ఏం లేదు. ఇక మూడు రోజులు మందులు వాడిన తర్వాత అర్థమైంది నా బాడీ నుంచి ఇది పూర్తిగా పోయింది. గురువుగారు ఏమన్నారంటే, ఈ రాయి పనిచేయదు నీకు, రాయితో పాటు ఎవరిదాకా మందులు పనిచేయలేవు కదా, ఇక నుంచి మందులు పనిచేస్తాయని చెప్పిండు. కరెక్ట్ మూడు రోజుల తర్వాత నా నా లోపల తేడా అర్థమైపోయింది. మరి గురుగారు చెప్పారు కదా ఒకసారి టెస్ట్ చేసుకుందామని చిల్ వాటర్ తాగడం మొదలుపెట్టిన, చిల్ కూల్ డ్రింక్స్, స్వీట్స్ అన్నీ తిన్నా, అసలు నాకు ఏం ప్రాబ్లం కాలేదు. ఇంకొకటి ఈ బుక్లు ఇంకొకటి ఏం రాసుకున్నంటే, నాకు గురువుగారు వాళ్ళ గురువుగారు సాయిబాబా భక్తులు కదా, నాకు ధ్యానంలో సాయిబాబా దర్శనం కావాలని ఈ బుక్లో రాసుకున్నా. ఉగాది రోజు అంటే మేము సచ్చరిత్ర పారాయణం చేసిన వారం రోజులు పారాయణం చేసిన తర్వాత రాత్రి ధ్యానంలో కనవల్లే నా భార్యకు లైవ్ ధ్యానం కాదు కల కాదు, రాత్రి ఒంటి గంటకు లేచి లేచిందట. చిన్న బాబు ఒక ఐదారు సంవ నా కొడుకులాగా వైట్గా ఇట్లా ఉన్నాడట. తల మీద కంటి రెప్పల మీద మంచు బిందువులు, కంటి ఈ ఉన్నాయి కదా, ఇవిట మీద మంచు బిందులు కనబడుతున్నాయట. అమాయకంగా చూస్తుండట, నవ్వుతున్నట. ఈమె ఏమనుకుంటుందట, ఇటు దొంగ కావచ్చు అనుకొని ఈమె ఏం చేసింది, మా బాబును నన్ను వదిలేసి బెడ్రూమ్లోకి వెళ్ళి బయటకు వచ్చి తలుపు పెట్టింది. చూసరికి ఎవరు లేరు, వేసిన గొల్లలు వేసినట్టే ఉన్నాయి. మళ్ళీ లోపలికి వచ్చిందట. లోపలికి వచ్చిన తర్వాత దొంగ మరి ఎక్కడన్నా సజ్జ మీద జాగున్నాడా, బెడ్ కింద జాగున్నాడా అని మొత్తం అదే రాత్రి అంతా చూసిందట. లైవ్ ఇది కల కాదు, లైవ్లనే అంతా చూసిందట, ఎక్కడ కనవలేదు. మళ్ళీ కొద్దిసేపటి తర్వాత అంత కొబ్బరి నూనె వాసన వస్తుందట, కొబ్బరి నూనె వాసన. మరి టీవీ సీరియల్ ఎఫెక్ట్ కదా, అత్త కోడల్ని ఇట్లా కొబ్బరి నూనె వాసన పడగొడుతుంది కదా, ఆ టైప్ ఏమన్నా దొంగ ప్లాన్ చేసిండేమని ఆమె తెల్లందాకా అసలు తెలుతూనే ఉన్నదట. నాకు ప్రొద్దున నాలుగైదు గంటలకు ఈ విషయం చెప్పింది. మేము మరుసటి రోజు గురువుగారు మాకు కబురు పెట్టిండు, ఒక పని గురించి అందరం వచ్చినాం. గురువుగారికి చెప్పిన, గురువుగారు అడిగారు కొబ్బరి నూనె అంటే ఏ కొబ్బరి నూనె అన్నాడు. పల్లి నూనె కొబ్బరి నూనె అంటే తేడా తెలుసు కానీ ఏ కొబ్బరి నూనె అంటే తేడా తెలియదు కదా. ఆహా, పచ్చి కొబ్బరి నూనెనా మనం తలకు పెట్టుకున్న కొబ్బరి నూనె అడిగిండు. పచ్చి కొబ్బరి నూనె అంటే పచ్చి కుడక నుంచి తీసిన కొబ్బరి నూనె వాసన అని చెప్పింది నా భార్య. గురువారు చెప్పింది వచ్చింది ఎవరో కాదు సాక్షాత్తు సాయిబాబాని అని. నేను ఇది రాసుకున్నా, నా భార్యకు కనబడ్డది. ఇలా ఉన్న దాదాపు ప్రతిదీ అయ్యింది నాకు. Thank you. Ashok అద్భు అద్భుతాల నిధి. ఇది నవగ్రహ సాధన. ఇది ఉదయం చేసేది. రాత్రేమో ఈ బుక్ రాసుకోవాలి, బుక్ రాసి ధ్యానం చేయాలి. తొమ్మిదవ తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు రోజు మొదలుపెట్టిన. ఏం పెట్టినా అంటే, నేను మొదలుపెట్టిన ఇబ్రాహీంపట్నం ఎల్ల, నేను ఆర్టిస్టు, ఎల్లమ్మ గుడి, వేములకుర్తి టెంపుల్, పెద్దమ్మ టెంపుల్ అందరి ప్రశంసలు పొంది నాకు మంచి పేరు డబ్బులు వచ్చును గాక. అప్పటిదాకా మామూలు కస్టమర్లు మెచ్చుకుందరు. ఈ ఈ రెండు గుళ్ళు వేసిన తర్వాత నాకు పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఫోన్ చేసారు, అది బాగా కళాత్మకంగా వచ్చిందని.
ఇంకా నాకు అమ్మవారి తేజస్సు, జ్ఞానం, ఐశ్వర్యం, ఆరోగ్యంతో ఆడబిడ్డ మా ఇంట్లో వచ్చును గాక. నాలో మునుపటి తేజస్సు, ఉల్లాసం, ఉత్సాహం వచ్చి నేను పూర్వం అశోక్ లాగా దృఢంగా, ఆరోగ్యంగా వర్ధిల్లుదును గాక. ఇక దాదాపు ఏమన్నారంటే నాకు షుగర్ టీబీ వచ్చిందని టెస్ట్ చేసుకోమన్నారు. నా ధ్యానం దినదిన వృద్ధి పొంది నేను మంచి సాధకుడినై వృద్ధి పొందేదను గాక. నా తల్లిదండ్రులు, నా భార్య, కొడుకు, నేను నా బుజ్జి పాపతో, అప్పటికి పాప పుట్టలేదు సంకల్పం, నా బుజ్జి పాపతో విహారయాత్రలు ఎన్నో తిరుగుదును గాక, అది నా కోరిక. నా ధన సంపద దినదినాభివృద్ధి పొందును గాక అని లాస్ట్కు మూడు లైన్లు, మా ఇల్లు ఆరోగ్య నిలయం, ఆనంద నిలయం, ఆత్మజ్ఞాన నిలయం మూడు సార్లు రాసి తదాస్తు తదాస్తు తదాస్తు. ఇంకో ఇంకో లైన్, ఈ వేసవి నేను ఎండలో పనిచేస్తా కదా, ఎండాకాలం మొత్తం నా మీదనే పోతుంది, టెంపుల్ వర్క్ చేస్తా. ఈ వేసవి కాలం ఉదయ భాస్కరుడు నాకు మిత్రుడై నాకు అనుగ్రహం నాపై ఎల్లవేళలా ప్రసరించునుగాక. నాకు అసలు ఎండతో ఎప్పుడు ఎఫెక్ట్ కాలేదు. నా తల్లిదండ్రుల పట్ల నాకు మరింత ప్రేమ పెరుగునుగాక. నా కుటుంబంలో సుఖ సంతోషాలు వర్ధిల్లునుగాక. నాలోన సేవాగుణం, ప్రేమాగుణం, దయగుణం దినదినం అభివృద్ధి చెందునుగాక. ప్రతి పేజీలో నాకు అమ్మవారి తేజస్సుతో అమ్మాయి పుట్టాలని రాసిన. ఇది ఎప్పటికైందంటే అంటే ఐదు నెలల తర్వాత. అమ్మ దయ గురుదేవుల కరుణతో ఈరోజు మేము గొప్ప శుభవార్త విన్నాము. రేణుక గర్భవతి అని తెలిసింది. రాజశ్యామల అమ్మ తేజస్సు, వర్చస్సు, అందం, ఐశ్వర్యం, జ్ఞానంతో నా ఇంట్లోకి ఆడబిడ్డగా వచ్చేస్తుంది. అమ్మ మొదటి అడుగుతో ప్రారంభమై నా జీవితం పరిపూర్ణం చేసునుగాక. నేను హాస్పిటల్లో విషయం తెలంగాణ గౌతమికి ఫోన్ చేసిన, అర్జెంటుగా ఈ విషయం గురుగారికి చెప్పారు, ఫస్ట్ ఈ శుభవార్త గురుగారు వినాలని చెప్తే గురుగారికి చెప్పిందట. మళ్ళీ ఫోన్ చేసింది గౌతమి నాకు, గురువుగారు ఏం చెప్పారంటే మీకు ఖచ్చితంగా ఆడపిల్ల పుడతాయని చెప్పారు అని చెప్పారు. అయితే మా వాళ్ళు ఏం చేశారంటే చాలామంది మీరు మళ్ళా అమ్మాయి పుడతాయని బాగా సంబరపడతారు, మీకు మళ్ళీ అబ్బాయి పుడతారు, అమ్మాయి సిమ్టమ్స్ అట్లున్నాయి, ప్రతి ఒక్కళ్ళు చూసిన వాళ్ళు ఒక్కళ్ళు మీకు మళ్ళీ బాబు బాబు అని చెప్పారు. నేను చెప్పిన రాముని వదిలిన బాణం గురుగారి నుంచి వచ్చిన మాట అది తప్పదు, మాకు పాపనే పుడుతుంది పక్కా అది.